అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ, అలాగే మా అధికారులందరికీ కూడా మా నమస్కారాలు. అలాగే మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే 6 సంవత్సరాల నిండిన వారిని అందరినీ కూడా కంపల్సరీగా రెగ్యులర్ చేయాలని, అలాగే 23% హైక్ ఇప్పించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఈపీఎఫ్ను ఏదైతే 2 సంవత్సరాల నుంచి ఆఫ్ చేశారో అది పునరుద్ధరీకరించాలని విన్నవించుకుంటున్నాం. అలాగే హెచ్డబ్ల్యూసి రెంట్ బకాయిలు చెల్లించవలసిందిగా, అలాగే ఇన్సెంటివ్స్ కూడా వెంటనే విడుదల చేయాలని కోరుచున్నాం. ధన్యవాదాలండి అందరికీ కూడా.
మీడియా మిత్రులందరికీ మా నమస్కారాలండి. మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నందు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్స్లో వర్క్ చేస్తున్నాము. మేము మొత్తం 432 మంది ఉన్నామండి మన యొక్క బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో. మేము మా యొక్క బాధని వ్యక్తపరచుకోవటానికి ఇటు విధంగా బయటకు రావటం జరిగింది. ఈరోజు ఈ యొక్క సమ్మెను మొదలుపెట్టి 9వ రోజు. అయితే ఈ 9 రోజులుగా నుండి కూడా మేమందరము కూడా ఇటు విధంగా వచ్చి మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాము. ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నాం. మేము ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేకంగా మేము మాట్లాడట్లేదు. కేవలం మా యొక్క బాధను మాత్రం గుర్తించమని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతున్నామండి. దయించి ప్రభుత్వం వారు మా యొక్క బాధను ఒక్కసారి విన్నవించుకుని ఒకసారి మీరు గుర్తించి మమ్మల్ని మా యొక్క స్టేట్ ప్యానెల్లో ఉన్న కొంతమంది మెంబర్స్ని పిలిచి మాట్లాడాల్సిందిగా, మాకున్నటువంటి డిమాండ్స్ తీర్చాల్సిందిగా మా యొక్క 10,032 మంది సిహెచ్ఓస్ తరఫున పాదాభివందనాలు తెలియచేసి అడుగుతూ ఉన్నాం సార్. ఎందుకంటే ఇందులో 10,000 మందిలో ఒక 8,000 మంది ఆడపిల్లలే ఉన్నాము. అందరము కూడా ఈ రోజున చాలామంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు, పాలిచ్చే తల్లులు ఉన్నారు. ప్రతి ఒక్కరము కూడా చాలా కష్టపడుతూ ఉన్నాము. ఇంత ఎండలో కూడా మేము అడుగుతున్నాము అంటే కనుక మేము బాధపడి ఇక్కడికి బయటికి రావాల్సి వచ్చింది సార్. మా యొక్క ప్రధానమైన డిమాండ్స్ ఏమిటంటే కనుక government of Indian guidelines ప్రకారంగా 6 సంవత్సరాలు పూర్తయినటువంటి వారిని అందరినీ కూడా సిహెచ్ఓస్ని రెగ్యులర్ చేయమని అడుగుతున్నాము. అదేవిధంగా ఎన్హెచ్ఎం సెక్షన్లో ఉన్నటువంటి 189 క్యాడర్స్కి హైక్ ఇచ్చారండి, 23% హైక్. మాకైతే మినహాయించారు. మాకు ఎందుకు మినహాయించారు అని అడిగితే మీకు 25,000 జీతం, 15,000 ఇన్సెంటివ్స్ వస్తున్నాయన్నారు. మొత్తం 40,000 జీతం వస్తుంది అంటున్నారు. కానీ మేము 40,000 జీతం తీసుకుని ఇంచుమించు 3-4 సంవత్సరాలు అయిపోతుంది సార్. కనుక మేమందరము కూడా ఒకటే అడుగుతున్నాం, అయ్యా దయచేసి మాకు అంటూ ఒక ఫిక్స్డ్ పే కానీ, లేదంటే మాకంటూ ఈ 23% హైక్ కానీ కల్పించాల్సిందిగా అడుగుతున్నాము. ప్రతి ఎంప్లాయీకి కూడా ప్రైవేట్గా చేసినా ఎలా చేసినా కూడా ప్రతి ఎంప్లాయీకి కూడా పిఎఫ్ అనేది కట్ అవుతుంది సార్. మరి మా విషయంలో ఎందుకు ఇంత అన్యాయం జరుగుతుంది అనేది మాకు తెలియట్లేదు. పిఎఫ్ని ఒక 2 సంవత్సరాలుగా, సంవత్సరంన్నర నుంచిగా పిఎఫ్ను కట్ చేసేస్తూ ఉన్నారు. పిఎఫ్ ఇవ్వకోకుండా, కట్ చేయకోకుండా మాకు అదే శాలరీలో వేస్తూ ఉన్నారు సార్. పిఎఫ్ను కూడా పునరుద్ధరించాల్సిందిగా మేమందరం కోరుకుంటున్నాం. ఇంచుమించుగా ఒక సంవత్సరం నుంచి ఇన్సెంటివ్స్, హెచ్డబ్ల్యూసి అద్దె బకాయిలు, ఎలక్ట్రిసిటీ అద్దె బకాయిలు ఆగిపోయినాయండి. అవి కూడా మాకు వెంటనే మీరు విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. Thank you.